హలో అండి, welcome to S K P handlooms. Mangalagiri పట్టులో మనం షిబోరి ప్రింట్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి. టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుంది మీకు. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ రకంగా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అయితే వస్తుంది. శారీ అయితే ఆల్ ఓవర్ మనకి ఈ రకంగా ఉంటుందండి. పైన కింద మనకి బాందిని డిజైన్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా సింగిల్ కలర్లో అయితే టై అండ్ డై కాన్సెప్ట్లో మనకి డై అయ్యి వస్తుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇవి ఏంటంటే వితౌట్ బార్డర్లో చూడండి ఇట్లా. ఇవన్నీ కూడా వితౌట్ బార్డర్లో చూపిస్తున్నాను ప్రజెంట్. ఇందులో మనకి షిబోరి వచ్చి కూడా ఉన్నాయి. ఇవైతే బాందిని డిజైన్ వచ్చాయండి. వీటి కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి. దీని మీద మీకు టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుంది. ప్రజెంట్ ఇవన్నీ కూడా మనకి షిబోరిలో బార్డర్ శారీస్ ఉన్నాయి, బార్డర్ లేనివి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజెంట్ ఆఫర్లు అయితే మనం పెడుతున్నామండి. జస్ట్ టెన్ డేస్ వరకునే ఆఫర్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి కాన్సెప్ట్ ఏంటంటే బోత్ సైడ్స్ షిబోరి డైయింగ్ వస్తుంది, మధ్యలో వచ్చేసి ప్లేన్ వస్తుంది. ఇందాక బాందిని చూసారు కదా, ఇది షిబోరి. చూడండి పళ్ళు హెవీగా మనకి ఆల్ ఓవర్ పళ్ళు అంతా కూడా షిబోరి డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్లో ఏదైతే ఉందో అదే డిజైన్ పళ్ళు బ్లౌజ్లో వస్తుంది. ఇట్లా ఇవి కూడా సేమ్ ప్రైస్ రేంజ్ అండి, ఎయిటీన్ హండ్రెడ్. దీని మీద టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుంది మీకు. జస్ట్ టెన్ డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ mangalagiripattu మీద మనం షిబోరి డైయింగ్ ఇవి వితౌట్ బార్డర్ శారీస్. చూడండి, వీటి వరకు ఏంటంటే ఇవన్నీ కూడా వితౌట్ బార్డర్ శారీస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాము. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్లో వస్తుంది. ఆల్ ఓవర్ ఈ రకంగా షిబోరి అలాగే బాతిక్ ప్రింట్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు ఈ రకంగా ఉంటుంది, హెవీగా మనకి బాతిక్ డిజైన్లో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఓన్లీ షిబోరి డైయింగ్తోనే బ్లౌజ్ అయితే కంప్లీట్గా వచ్చిందండి. శారీ అంతా కూడా చూడండి ఈ రకంగా బోత్ షిబోరి అలాగే బాతిక్ ప్రింట్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా స్మాల్ బార్డర్ శారీస్. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తున్నానండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. వీటి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. వీటిలో మీకు టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుంది. ప్రజెంట్ నేను చూపించేవన్నీ కూడా బాతిక్ అలాగే షిబోరి కాంబినేషన్లో వచ్చిన saris. Ten to fifteen colour chart అయితే ఉంది ఈ మోడల్లో. మనకి ఆఫర్ అయితే జస్ట్ టెన్ డేసే ఉంటుందండి. సో ఈ ఆఫర్ని అయితే యూస్ చేసుకోండి. టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది ప్రజెంట్ ఈ శారీస్ అన్నిటికీ కూడా. ఇవి వచ్చేసి మనకి సేమ్ స్మాల్ బార్డర్లోనే బాందిని అలాగే షిబోరి డైయింగ్ వచ్చింది. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్లో ఉంది. ఎందుకంటే బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
కాంట్రాస్ట్లోనే ఆల్ ఓవర్ శారీ ఈ రకంగా అయితే వస్తుంది. బోత్ సైడ్స్ స్మాల్ బార్డర్స్ ఉంటాయి. ఇది అందులోనే complete shibori dyeing, only shibori డైయింగే వస్తుంది. ఇది కూడా సేమ్ షిబోరి డైతోనే వచ్చిందండి. Just two thousand five hundred అండి. మళ్ళీ అందులో మీకు టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది. Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. వైట్ శారీస్ మీద ఈ రకంగా టై అండ్ డై ప్రాసెస్లో డై చేసిన ప్రింటింగ్ శారీస్ ఇవన్నీ కూడా మనకి షిబోరి ఉన్నాయి, బాతిక్ ఉన్నాయి, అలాగే బాందిని ఉన్నాయి, అలాగే కాంబినేషన్స్లో కూడా ఉన్నాయండి. చూడండి, ఆఫర్ అయితే టెన్ పర్సెంట్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. నచ్చిన శారీ ఏదైతే ఉందో అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే బల్క్లో కావాలన్నా మీకు రిటైల్గా కావాలన్నా షాప్ని విజిట్ చేయండి. మంగళగిరిలో ఉంటుంది స్టోరు. నెక్స్ట్ ఇప్పుడు బిగ్ బార్డర్లో అయితే శారీస్ చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మీడియం బార్డర్లో అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఈ రకంగా బాందిని ప్రింట్ అయితే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఇది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్లోనే ఉంటుందండి. బోత్ సైడ్స్ బార్డర్ అయితే ఉంటుంది, జరీ బార్డర్. ఇవన్నీ కూడా మనకి మీడియం సైజ్ బార్డర్. వీటి cost two thousand five hundred sorry two thousand six hundred అయితే పడుతుంది. టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుందండి. చూడండి, ఇవన్నీ కూడా ఇందులో ఇదే బార్డర్ కొంచెం చేంజ్ చేస్తూ ఈ శారీ వచ్చింది. Yellow and light cream shade. ఇది గ్రే కలర్ అండి, బ్లూ అలాగే గ్రే కలర్ ఇది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మీడియం బార్డర్ అండి. ఇవన్నీ కూడా two thousand six hundred price range. వీటిలో మీకు టెన్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే బిగ్ బార్డర్ చూద్దామండి. బిగ్ బార్డర్ అయితే కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయి, అవి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బిగ్ కంచి బార్డర్ అయితే వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ అయితే ప్లెయిన్గానే వస్తుంది కాంట్రాస్ట్లో. చూస్తున్నారు కదా, ఈ బిగ్ బార్డర్ వచ్చేసరికి మనకి త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది కాస్ట్. దీని మీద టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. జస్ట్ టెన్ డేస్ వరకు మాత్రమే ఆఫర్ అయితే ఉంటుందండి. వీలైనంత త్వరగా మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే బుక్ చేసుకోండి. Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ మీద ఒరిజినల్ మనకి టై అండ్ డై ప్రాసెస్లో చేసిన షిబోరీస్ అండి. అన్నీ కూడా మనకి బార్డర్ లెస్తో పాటు మనం అన్నీ కూడా విత్ కంచి బార్డర్ వరకు కూడా శారీస్ అనేవి చూపించాము. ఈ మోడల్ అన్నింటిలోని కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుంది మీకు. ఆఫర్ అయితే లిమిటెడ్ పీరియడ్.